నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. నేటి పద్యంలో ఇటు టిప్పు సుల్తాన్ను, అటు నీచ నిజామును, ఇంకోవైపు ఆంగ్లేయులను ఎదుర్కొన్నటువంటి ఒక వీరుడి చరిత్రను తెలుసుకోబోతున్నాం. ఎవరా వీరుడు, ఏమా కథ, ఈ పద్యంలో విందాం రండి. ఇక విషయం తెలిసిందేగా, మీకు పద్యం నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్వకండి. ధన్యవాదాలు. పద్యం ఇదిగో. ఫడ్నవీసురేడు పద్నాలుగేటనే టిప్పు బ్రిటిషులకును తుప్పు దులిపే, నిప్పువోలె చెలగె నీచ నిజాముపై వినుర భారతీయ వీరచరిత. భావము: వీర శివాజీ స్థాపించినటువంటి హైందవ సామ్రాజ్యాన్ని పీష్వాల అనంతరం NanaFadnavis పద్నాలుగు సంవత్సరాల వయసులోనే అధికారంలోకి వచ్చి ఆ రాజ్యాన్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా ఇటు టిప్పు సుల్తాన్ను, అటు బ్రిటిష్ వారిని, ఇంకోవైపు నీచ నిజాముపై నిప్పు కణిక వోలే చెలరేగిపోయి వారందరి తుప్పును వదలగొట్టాడు. అటువంటి వీరుని యొక్క చరిత్ర విను ఓ భారతీయుడా.